Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము సింపుల్గా బియ్యం పిండితో ఇలా అయితే పకోడీని ప్రిపేర్ చేయబోతున్నాం. నిజంగా చెప్తున్నా, ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. మనము సో శనగపిండితో ప్రిపేర్ చేసాం కదా, ఆ పకోడీస్ కంటే ఈ పకోడీస్ అనేది ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి కావాలంటే. సో ఇలా అయితే మనము హెల్తీగా ఇంట్లోనే బియ్యం పిండితో సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకునేద్దాం. ఫస్ట్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక గిన్నె తీసుకొని, సో చూడండి, సన్న సన్నగా నేను ఆనియన్స్ని అయితే ఇలా కట్ చేసుకున్నా. ఆనియన్స్ని వేసిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కూడా తీసుకొని సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చిని కూడా వేసిన తర్వాత కరివేపాకు కొంచెం ఇలా తీసుకొని సన్న సన్న కట్ చేసుకొని వేసుకునేసేయండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా సన్న సన్న కట్ చేసుకొని వేసుకునేసేయండి. హాఫ్ లెమన్ కూడా హాఫ్ తీసుకొనేసి ఇలా అయితే లెమన్ని పిండేసేయండి. ఇలా లెమన్ని పిండేసిన తర్వాత సో ఇందులోకి మనము జీరాని కొంచెం కొంచెం కచ్చాపిచ్చిగా దంచుకున్నా నేను. ఈ జీరాని మనము చేతిలో మరొకసారి ఇలా స్మాష్ చేసుకునేసేయాలి. కొంచెం కచ్చాపిచ్చిగా దంచుకొని ఇలా చేతిలో స్మాష్ చేసుకునేసి వేసుకునేసేయండి జీరాని అయితే. ఇలా జీరాని కూడా వేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం, మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, సో కొంచెం సోడా, అలాగే కొంచెం పసుపు. సో ఇవన్నీ వేసేసి మనము మిక్స్ చేసుకునేసేయాలి. ఫస్ట్ అయితే ఒకసారి ఈ ఆనియన్స్ అంతా బాగా ఇలా చేతిలో స్మాష్ చేసేసేయండి, అంతా మిక్స్ అయ్యేలా. ఇలా అంతా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి బియ్యం పిండిని యాడ్ చేసేసేయాలి. ఇలా అయితే ఫస్ట్ ఆనియన్స్ అంతా బాగా ఇలా పొడి పొడి అయిపోవాలి. ఇలా పొడి పొడి అయ్యేంత వరకు స్మాష్ చేసుకునేసి మనము ఇందులోకి 1 కప్ అయితే నేను బియ్యం పిండి తీసుకుంటున్నా. ఇలా బియ్యం పిండి వేసేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెమే వాటర్ అనేది వేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసేయండి. వాటర్ అనేది చూసుకొని వేసుకోండి. సో ఒకేసారి మనము వాటర్ అనేది వేయకూడదు, మధ్య మధ్యలో చూసుకొని వాటర్ అనేది వేసుకునేసేయండి. సో ఇలా అయితే బాగా కలుపుకునేసేయాలి. ఇంతే సింపుల్గా మనకి పిండి అనేది ప్రిపేర్ అయిపోయింది. బాగా స్మాష్ చేసుకునేసి కలుపుకోవాలి పిండినైతే. ఇలా పిండి అంతా బాగా కలిపేసిన తర్వాత సో ఒక 10 మినిట్స్ అయితే మనము పక్కకు పెట్టుకునేసేయాలి. ఒక 10 మినిట్స్ లేదా టైం ఉంటే ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టుకునేసేయండి కలిపేసి. ఇప్పుడు మనకి పిండి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇలా అయితే కలుపుకునేసి చెప్పాను కదా, ఒక 10 మినిట్స్ అయితే పక్కకు పెట్టుకునేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ అయితే వేస్తున్నా.
ఆయిల్ వేసేసి కొద్దిసేపు అయితే ఆయిల్ కాగిన తర్వాత మనము కలిపి పెట్టుకున్నాం కదా, సో ఆ మిశ్రమాన్ని వేసేసేయడం అంతే. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెమే వేసుకోండి. మీరు ఎలా తినాలి అనుకుంటున్నారో అలా అయితే వేసుకోండి. కొంచెం క్రిస్పీగా కావాలంటే ఇలా వేసుకోండి, లేదంటే కొంచెం ఉండుండలుగా వేసుకునేస్తే సరిపోతుంది. ఇంతే సింపుల్గా మనకి పకోడా అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనము ఆయిల్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ పకోడీని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి పకోడా అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు మనము ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సింపుల్గా మనకి పకోడా అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలానే సో ఉన్నదంతా ఇలా వేసుకునేసి ఇలాగే ఫ్రై చేసుకునేసేయాలి. ఇంతే సింపుల్గా మనకి పకోడా అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఈ పకోడీని అంతా తీసుకునేసి మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకునేసేయడం అంతే. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పకోడా అనేది మనకి బాగుంటుంది. సో ఇలా అయితే అంతా తీసుకునేసి ఫైనల్గా మనము ఇలా ప్లేట్లో కూడా సర్వ్ చేసుకునేద్దాం. ఇంతే సింపుల్గా మనము బియ్యం పిండితో పకోడీస్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాం. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతనే మీరు కామెంట్ అనేది చేయండి ఎలా వస్తుందో మీకు అనేసి. సో చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో మనకి పకోడీ అనేది. ఇలా అయితే మనము బాగా పకోడీని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ అయితే. తప్పకుండా మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం. Bye bye.